సత్యం గెలుస్తుందనే నమ్మకం ప్రపంచానికి అందించిన గొప్ప గ్రంథం భగవద్గీత అని భూపాలపల్లి జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ బుర్ర రమేష్ గౌడ్ అన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మంతెన సత్యనారాయణ రాజు ప్రకృతి వైద్యశాల విజయవాడలో ప్రముఖ సినీ ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్లను గురువారం రోజున మర్యాదపూర్వకంగా కలిసి వారికి భగవద్గీత పుస్తకాలను మరియు శ్రీకృష్ణ జపమంత్ర బ్యాగును బహుకరించారు. ఈ సందర్భంగా బుర్రా రమేష్ గౌడ్ మాట్లాడారు. ప్రపంచంలో మానవుల మనస్సు ప్రశాంతత కోసం జీవన సత్యాలు, ధర్మక్షేమ సమాజం కోసం ఎప్పుడూ ధర్మం గెలుస్తుందనే సత్యం ప్రపంచానికి అందించిన ఒక గొప్ప గ్రంథం భగవద్గీత అని అన్నారు. మరికొంత మంది ప్రముఖులు అంతర్జాతీయ యోగా గురువు, అంతర్జాతీయ మోటివేటర్, కౌన్సిలర్, అనేక ప్రపంచ దేశాలలో యోగా ప్రాముఖ్యతను, భారతీయ యోగా విశిష్టతను వ్యాప్తి చేస్తున్న లాంబా గ్రూప్ కంపెనీ యజమాని డాక్టర్ లంబాను కలవడం జరిగిందని ఈ సందర్భంగా డాక్టర్ లంబా మాట్లాడుతూ అన్ని రోగాల నివారణకు యోగా చేయడం ఒక్కటే అత్యుత్తమైన వైద్యమని అన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా యోగాలో ప్రకృతి వైద్య విధానంలో ఇరవై డిగ్రీలను పూర్తి చేసుకుని తెలుగు రాష్ట్రంలోనే కాక దేశంలోనే ప్రముఖ యోగా గురువు డాక్టర్ బైరి శ్రీనివాస్ను గ్రంథాలయ సంస్థ చైర్మన్ బుర్రా రమేష్ గౌడ్ మర్యాదపూర్వకంగా కలిశారు. డాక్టర్ బైరి శ్రీనివాస్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి యోగా బోధిస్తున్నారు మరియు వారికి శిక్షణ ఇస్తున్నారు. ప్రకృతి వైద్య శాస్త్రంలో మరొక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజును రమేష్ గౌడ్ మర్యాదపూర్వకంగా కలిశారు. లక్షలాది మందికి పునర్జన్మనిస్తున్న ప్రకృతి వైద్య దేవుడు డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజు అనేక పేద కుటుంబాలకు ఉచిత వైద్యం అందిస్తున్నారని, దాదాపుగా నలభై సంవత్సరాలుగా ప్రకృతి వైద్య విధానాన్ని ప్రపంచ స్థాయికి తీసుకొచ్చి భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచ నలుమూలల వ్యాప్తికి కృషి చేస్తున్నారన్నారు. డాక్టర్ బైరి శ్రీనివాస్ అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుచే యోగా చేయించారన్నారు. అదేవిధంగా అంతర్జాతీయ వైద్యులు డాక్టర్ మనోజ్ గాడరా మరియు మానసిక వైద్య నిపుణురాలు అనేక మంచి కార్యక్రమాలు నిర్వహించి అనేక మంది జీవితాలలో వెలుగులు నింపిన డాక్టర్ వైశాలిని బుర్రా రమేష్ గౌడ్ మర్యాదపూర్వకంగా కలిశారు.
ఆశ్రమంలోకి వచ్చాము.
నమస్తే.
నమస్తే. రాజుగారి ఆశ్రమంలో గురుగారు మాకు కలిసారు. కలిసి మాకు భగవద్గీత చాంటింగ్
భగవద్గీత, తర్వాత చాంటింగ్.
చాంటింగ్ మేము ఫస్ట్ టైం చాంటింగ్ మేము రోడ్లు మేము అప్పుడప్పుడు చేస్తూ వెళ్తా ఉంటుంటే మాకు కూడా ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉండేది.
ఈ చాంటింగ్
మా భగవంతుడు కృష్ణ పరమాత్మ మాకు మా దగ్గర రప్పించాడు, దీనిని మేము ఫాలో అవుతాం.
thank you గారు, thank you, thank you very much, thank you.
పేరేంటి గురుగారు?
Burra Ramesh.
నమస్తే.
పా కుర్రా రమేష్ గారు మాకు గిఫ్ట్గా ఇచ్చారు.
ఇచ్చారు.
కంగ్రాచులేషన్, నిన్న బర్త్డే అంటే happy birthday.
Thank you, thank you sir.
Birthday మేము రాత్రి మేము లేట్ అయింది సార్, ఏమో పడుకున్నాం.
మీ కొరకే నేను కేక్ చేయించా.
అదే రేపు పడుకున్నాము.
ఒరి ఒరి దీన్ని ఎట్లా గురుగారు నేను దీన్ని దీన్ని పద్ధతి? ఓ
ఇది కూడా ఒక రకమైన మెడిటేషన్ సార్.
ఆ, అదే సార్, చాలా మంది జరుగుతూ ఉంటుంది.
చేస్తారు, అవును చేస్తారు.
లోపటే ఉంటుంది అది మాల.
మాల. ఈ ఏలు గర్వంకు చిహ్నం సార్, అందుకోసం కొంచెం ఇట్లా బయట పెడతారు.
ఓహో ఓహో, ఆ, అంతవరకు అది.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
ఆ, సూపర్.
ఈ international Krishna Chaitanya organisation sir.
ఇందాకే నా- ఇందాక ఇందాకే ఉమ్.